రోగం పోద్దని ప్రార్థన చేస్తే, ఈ వ్యాధి పోద్దని ప్రార్థన చేస్తే, ఈ దెయ్యం పోద్దని ప్రార్థన చేస్తే ఈ సమస్య పోతుంది, నా దరిద్రత పోతుంది, నాకు సమాధానం కలుగుతుంది, నాకు నెమ్మది కలుగుతుంది, మేము విజయాన్ని చూస్తాం, మా సంఘం అభివృద్ధి పడుతుంది, మేము మందిర స్థలాలు కొంటాం, మా సంఘం విస్తరించబడుతుంది, నా ఆత్మీయ అభివృద్ధి కలుగుతుంది, నేను కార్యాలు చేయగలను, నేను అద్భుతాలు చేయగలను, నా రోగము పోతుంది. ఈ విధంగా వందనాలండి. మరొకసారి మరొక మాట ఈ సమయంలో మనం మాట్లాడుకుందాం. మీరు ప్రార్థన చేస్తున్నారు కానీ ప్రతిఫలం పొందుకోలేకపోతున్నారు. రోగం గురించి ప్రార్థన చేస్తున్నారు, అది జరగట్లేదు. వ్యాధి గురించి ప్రార్థన చేస్తున్నారు, అది జరగట్లేదు. ఇబ్బందుల గురించి ప్రార్థన చేస్తున్నారు, అవి జరగట్లేదు. ఆటంకాలు వస్తూ ఉన్నాయి, వాటి గురించి ప్రార్థన చేస్తున్నారు, అవి జరగట్లేదు. నీ బిడ్డలు సమస్యలు ఇరుక్కుంటున్నారు, బయటికి రావాలని ప్రార్థన చేస్తున్నారు, అది జరగట్లేదు. మీ ఉద్యోగం కోసం ప్రార్థన చేస్తున్నారు, అవి జరగట్లేదు. వ్యాపారాల కోసం ప్రార్థన చేస్తున్నారు, అవి జరగటలేదు. అక్కడ ఇక్కడ కాదు కానీ అనేకమైన వాటి కోసం మీరు ప్రార్థన చేస్తున్నారు, కానీ అవి జరగటలేదు, అవి జరగటలేదు, అవి జరగటలేదు అని మీరు ఎంతో బాధపడుతూ ఉన్నారు, ఎంతో వేదనకు గురవుతూ ఉన్నారు. ఎన్నోసార్లు ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయి ఉండొచ్చు. బేబీ ఎటు నుంచి చూసినా ఏ సమాధానము రాక మీరు ఆలోచన చేస్తూ ఉండొచ్చు. అయితే ఈ రోజున ఈ మాటలు వినండి చాలా జాగ్రత్తగా, కొన్ని విషయాలు మీకు అర్థమయ్యే అవకాశం ఉంది. ఇలా ప్రార్థన చేస్తున్నా కూడా జరగటలేదు అంటే, కార్యాలు జరగటలేదు అంటే, బహుశా దీనికి బైబిల్లో నుంచి ఒక సందర్భం నాకు గుర్తొస్తూ ఉంది. అదేంటంటే ఆ మత్తయి రాసినటువంటి పదిహేడో అధ్యాయము ఇరవై వచనంలో యేసుక్రీస్తు వారి స్వయం మాట్లాడుతూ ఉంటారు తన శిష్యులతోటి. ఏమని మాట్లాడుతూ ఉంటారంటే, మీరు దెయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోవడం గల కారణం మీ అవిశ్వాసమే. నీకు విశ్వాసం ఉంటే అది పోతుంది. మాట్లాడతాడు యేసయ్య. ఆవగింజంత విశ్వాసం ఉంటే, ఆవగింజంత విశ్వాసం కలిగి కొండతో మాట్లాడితే ఇక్కడ నుంచి అక్కడికి వెళుతుంది, మీకు అసాధ్యమైనది ఏమీ లేదు అని యేసుప్రభువారే చెప్పారు స్వయాన్న. కానీ ఆ రోజున వాళ్ళు విశ్వాసం లేకుండానే వెళ్ళగొట్టారు, లేకపోతే విశ్వాసం లేకుండానే ప్రార్థన చేశారు, విశ్వాసం లేకుండానే తరిమే ప్రయత్నం చేశారు. కాబట్టే అది జరగలేదు. మరలా ఆ కుమారుడు ఆ యేసుక్రీస్తు వారి దగ్గరికి రావటం, ఆ తర్వాత స్వస్థపడటం, యేసుక్రీస్తు వారు బాగు చేయటం, అలాగే వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈరోజు నీవు కూడా అదే పరిస్థితుల్లో ఉన్నావు. ఎస్, నీవు కూడా అటువంటి ఇబ్బందుల్లోనే ఉన్నావేమో, అటువంటి ఆ పరిస్థితుల మధ్యన నువ్వు కూడా ఉన్నావేమో. నీవు కూడా నమ్మకోకుండానే, విశ్వాసం ఉంచుకోకుండానే, జరిగిద్ది అని విశ్వసించుకోకుండానే ఏదో నామికి ప్రార్థన చేయాలి కాబట్టి ప్రార్థన చేస్తున్నావేమో. ఆ రోగం గురించి, ఆ వ్యాధి గురించి, ఆ ఇబ్బంది గురించి, ఆ ఇరుకుల గురించి, ఆ శోధన గురించి, ఆ అప్పు గురించి ఏదో ప్రార్థన చేయమన్నాడు కాబట్టి యేసయ్య చేసుకుంటూ వస్తున్నాను అన్న ఉద్దేశంతో, అన్న భావంతో కనుక నువ్వు కూడా ప్రయత్నం చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నం అనేది సరైనది కాదు. ఆ ప్రయత్నంలో పరిపూర్ణత లేదు, ఆ ప్రయత్నము సరైన విధానము కాదు. మరి ఎలా ప్రార్థన చేయాలి, ఏ విధంగా ప్రార్థన చేయాలి అంటే, నువ్వు దేని గురించి అయితే ప్రార్థన చేస్తున్నావో, దేన్నైతే వెళ్ళగొట్టాలి అనుకుంటున్నావో, దేన్నైతే పారదోలాలి అనుకుంటున్నావో, దేన్నైతే తరమాలి అనుకుంటున్నావో, దేన్నైతే గద్దించాలి అనుకుంటున్నావో, ఆ ప్రియ సహోదరి సహోదరా గమనించు, నమ్మకంతో చేయ పని. అవును, నమ్మకంతో చేయ పని, నమ్మకంతో ప్రార్థన చేయి, నమ్మకంతో దెయ్యాన్ని ఆజ్ఞాపించు, నమ్మకముతోటి నువ్వు గనక ఈ పని చేస్తే, నమ్మకంతో గనక నువ్వు ప్రార్థన చేసినట్టుగైతే తప్పనిసరిగా నువ్వు పొందుకుంటావు. నమ్మకంతో ప్రార్థన చేస్తే నీ వ్యాధి బాధల నుంచి, రోగాల నుంచి, ఇబ్బందుల నుంచి నీకు విడుదల వస్తుంది, సమాధానం వస్తుంది, నెమ్మది వస్తుంది, ఉద్యోగం వస్తుంది, సంతోషం వస్తుంది, నీ వ్యాపారం దీవించబడుతుంది, నీ సేవ అభివృద్ధి పడుతుంది, సంఘము విస్తరించబడుతుంది. నా ప్రియ దైవ జనాంగమా, ఆలోచించేయండి. ఈ మాటలు వింటున్న సేవకుడే కానీ సేవకురాలే కానీ ఎవరైనా కూడా ఈ మాటలు ఒక్కసారి గమనించండి. నమ్మకం లేకుండా, విశ్వాసం లేకుండా ఒక మనవి నువ్వు చేసినట్లయితే, ఒక ప్రార్థన నువ్వు చేసినట్లయితే దానివల్ల ఉపయోగమే లేదు. అయితే నేను పొందుకుంటాను, నాకు జరుగుతుంది, ఇది నెరవేరుతుంది, ఇది జరుగుతుంది అన్నటువంటి విశ్వాసంతో చేయి. యేసయ్య అదే చెప్పాడు, మీరు అడుగుతూ ఉన్నప్పుడు పొందుకున్నామని నమ్మకం కలిగి ఉండమన్నాడు యేసయ్య. అక్కడ మాత్రమే కాదు కానీ బైబిల్లో చాలా సందర్భాలు దీని గురించి రాయబడింది. బిడ్డలారా, నమ్మాలి. నమ్మకోకుండా నువ్వు ప్రార్థన చేస్తే దానివల్ల ఉపయోగం లేదు. ఇప్పటికే ఎంతో నష్టపోయావు, ఎంతో పోగొట్టుకున్నావు, ఎంతో అల్లాడిపోతూ ఉన్నావేమో. ఇప్పటికే మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా ఎంతో నష్టపోయి ఉన్నావేమో. అయితే నీ కొరకే ఈ మాటలు. కాబట్టి ఆలోచన చేయండి. ఆలోచన చేసి ఇప్పుడే ప్రయత్నించి, ఇప్పుడే ప్రయత్నించి తప్పనిసరిగా దేవుడు కార్యం చేస్తాడు, దేవుడు అద్భుతం చేస్తాడు మీ విషయంలో. నమ్ము, ఇది జరుగుతుంది అని నమ్మి అప్పుడు ప్రార్థించి. అంతేగాని అవిశ్వాసంతో నువ్వు ప్రార్థన చేయటం వల్ల, అవిశ్వాసముతో నువ్వు మనవి చేయటం వల్ల, అవిశ్వాసంతో ఆజ్ఞాపించటం వల్ల అది నెరవేరదు. నమ్మకం నీకు ఉండాలి. ఈ రోజుగా ఈ విధంగా నమ్ము, నమ్మి ప్రార్థించే దేవుడికి తప్పనిసరిగా నువ్వు కూడా కార్యం చూస్తావు, నీవు కూడా అద్భుతాన్ని చూస్తావు. ఇప్పుడు నీ పక్కన వాళ్ళే, నీ ఎదుర్కొంటున్న వాళ్ళే, నీ చర్చిలో ఉన్న వాళ్ళే వాళ్ళు ప్రార్థనలు చేస్తే దేవుడు వింటున్నాడు అని బాధపడుతున్నావు కదా. నీ ప్రార్థన వినకపోవడం గల కారణం ఏంటంటే, ఇదిగో నీకు విశ్వాసమే లేకుండా ప్రార్థన చేస్తున్నావు. ఈ మాట నీకు తెలియదా? నువ్వు వినలేదా? ఎన్నో సందర్భాల్లో, ఎన్నో చోట్ల, ఎన్నో రకాలుగా ఈ మాటలు విన్నావు, కానీ గ్రహింపు లేదు. కాబట్టి ఈ రోజునైనా ఈ మాటలు ఉన్నటువంటి గ్రహింపును గ్రహించి తెలుసుకొని ఈ రోజు నుంచి నువ్వు ప్రారంభించు, నమ్మకంతో ప్రారంభించు. యేసయ్య కార్యాలు చేయబోతూ ఉన్నాడు. God bless you.